Multigrain dosa ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక నాలుగు గ్లాసుల ఉప్పుడు బియ్యం అయితే వేసుకోండి. నేనైతే చిన్న టీ టీ గ్లాస్తో తీసుకుంటున్నాను మెజర్మెంట్ని. నాలుగు గ్లాసుల ఉప్పుడు బియ్యం తీసుకున్నాను. అందులో సగం అంటే రెండు గ్లాసుల పచ్చి బియ్యం వేసాను. ఉప్పుడు బియ్యం పచ్చి బియ్యం బదులు రాగులు కూడా వేసుకోవచ్చు, జొన్నలు వేసుకోవచ్చు, సజ్జలు వేసుకోవచ్చు. అది ఇంకొక వీడియోలో చూపిస్తాను. ఈ వీడియోలో అయితే నేను నాలుగు గ్లాసులు ఉప్పుడు బియ్యం తీసుకున్నాను, రెండు గ్లాసుల పచ్చి బియ్యం తీసుకున్నాను. ఇంకా ఒక్క గ్లాసు గ్రీన్ మూంగ్ దాల్ అంటే పచ్చపెసలు తీసుకున్నాను. పచ్చపెసలు వాడడం వల్ల చాలా హెల్దీ. ఒక గ్లాసు ఉద్దిపప్పునైతే వేసుకోవాలి. ఇవన్నీ వేసేసి బాగా కడిగి నానబెట్టుకోవాలి. పచ్చపెసల్లో ప్రోటీన్ ఉంటుంది, ఫైబర్ అధికంగా ఉంటుంది, హార్ట్ హెల్త్ కూడా చాలా మంచిది, బ్లడ్ ప్రెషర్ని తగ్గిస్తుంది, బ్యాడ్ ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది, గుడ్ హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ని ఇంప్రూవ్ చేస్తుంది, డైజెషన్ కూడా చాలా సహాయపడుతుంది, వెయిట్ మేనేజ్మెంట్ కూడా చాలా మంచిది, ఇంకా ఇమ్యూనిటీని కూడా పెంచుతుంది. ఇందులో ఉండే యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ ఇన్ఫ్లమేషన్ని తగ్గించడానికి సహాయపడతాయి. ఇంకా ఉద్దిపప్పు వాడడం వల్ల కూడా చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయి. ఇందులో ప్రోటీన్ ఉంటుంది, విటమిన్స్, మినరల్స్, ఫైబర్ కూడా అధికంగా ఉంటుంది. ఇంకా గుప్పెడు మెంతుల్ని కూడా వేస్తున్నాను. మెంతులు వేయడం వల్ల బ్లడ్ షుగర్ లెవెల్స్ కంట్రోల్ అవుతాయి, ఇంకా చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా వస్తాయి. ఇంకా నేనైతే ఒక హాఫ్ గ్లాస్ పచ్చి శనగపప్పును కూడా వేస్తున్నాను. వీటి వల్ల వీటి వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉంటాయి. వీటిని అన్నిటినీ బాగా మిక్స్ చేసేసి బాగా కడిగేసి అయితే ఒక నాలుగు నుంచి ఐదు గంటలు అయితే నానబెట్టేసుకొని ఆ తర్వాత మిక్సీ జార్లో వేసేసి అయితే గ్రైండ్ చేసుకుంటే healthy and tasty dosa batter recipe ready అయిపోతుంది. ఒక గంట సేపు పిండిని బయట ఉంచేస్తే కూడా ఇన్స్టెంట్గా దోశలు అయితే వేసుకోవచ్చు. పిండి అయితే ఫర్ ఫర్మిటేట్ అవుతుంది. ఇలా నానబెట్టేసి మిక్సీ జార్లో వేసుకొని పిండిని అయితే రెడీ చేసేసుకొని ఒక గంట సేపు అలానే బయట ఉంచేసి ఇన్స్టెంట్గా కూడా అప్పటికప్పుడే దోశలు వేసుకోవచ్చు. లేదంటే నెక్స్ట్ డే కూడా దోశలు వేసుకొని వాడుకోవచ్చు అనమాట. ఇలా మల్టీగ్రెయిన్స్ అన్నీ కూడా యూస్ చేసి దోశలు అయితే వేసుకుంటే చాలా హెల్దీ. ఒక గంట సేపు మాత్రం పిండిని బయట ఉంచేసి అప్పటికప్పుడు దోశలు వేసుకుంటున్నాను. నాకైతే దోశలు చాలా బాగానే వచ్చాయి. ఈ దోశలతో కాంబినేషన్గా పల్లీ చట్నీ, కోకోనట్ చట్నీ, కొబ్బరి చట్నీ కూడా, అల్లం చట్నీ కూడా చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి.